గుంటూరు నల్లపాడు రోడ్డు నందు టీడీపీ 25వ డివిజన్ అధ్యక్షులు గాలం వెంకటేశ్వర్లు ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ మరియు నూతన రెస్టారెంట్ ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడారు. సుమారు 60 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ లో మంచినీటిని కేవలం 5 రూపాయలకే 20 లీటర్లు అందించడం అభినందనీయమని చెప్పారు. సమాజ సేవకు ప్రతి ఒక్కరు ముందుండాలని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. అదేవిధంగా పలువురు కార్యకర్తలు కలిసి ఏర్పాటు చేసిన రెస్టారెంట్ ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. కార్యకర్తలు స్వతహాగా వ్యాపార రంగంలో అడుగుపెట్టి పలువురికి జీవనోపాధి కల్పించడం అభినందనీయమని తెలిపారు. కార్యక్రమంలో హోటల్ యాజమాన్యం, సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అట్లా సార్.
ఈరోజు నల్లపాడు రోడ్లోని వేదాంశి హోటల్ రెస్టారెంట్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి గాలం వెంకటేశ్వరరావు గారు మా పశ్చిమ నియోజకవర్గ 25వ డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయన యొక్క సౌజన్యంతో మన కార్యకర్తలు ఆర్థికంగా బలంగా ఎదగాలి అనే ఒక సత్సంకల్పంతో ఈరోజు నలుగురు కార్యకర్తల్ని ఆయన ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ రెస్టారెంట్ ని వాళ్ళ చేత నిర్వర్తించేలాగా వాళ్ళకి పెట్టుబడి పెట్టి మరి ముందుకు ప్రోత్సహిస్తూ ఈరోజు వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ రెస్టారెంట్ చాలా చక్కగా ముందుకు కొనసాగి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలపడాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఇదే క్రమంలో పక్కన ఒక చిన్న టీ స్టాల్, ఒక స్నాక్స్ స్టాల్, అదేవిధంగా కాయిన్ 5 రూపాయల కాయిన్ వేస్తేనే 20 లీటర్ల వాటర్, మినరల్ వాటర్ వచ్చే ఒక చిన్న ప్లాంట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏ సమయంలో అయినా ఒక కాయిన్ వేస్తే చాలు 20 లీటర్ల వాటర్ మనకి వచ్చే ఒక ఎక్విప్మెంట్ మొత్తం సెటప్ని ఇక్కడ చేసి పెట్టారు. మొత్తం మీద ఒక 60 నుంచి 70 లక్షల వ్యయంతో ఈ యొక్క పూర్తి సెటప్ని ఏర్పాటు చేసి ఈ యొక్క నలుగురు కుర్రాళ్ళని కూడా ఆర్థికంగా బలం చేకూర్చేలాగా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, వాళ్ళందరికీ శుభాకాంక్షలు. మంచిగా కష్టపడి ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉంటే రాజకీయంగా కూడా చాలా ముందుకు ఎదిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ ఇలాంటి మంచి
గౌరవ శ్రీమతి గల్లా మాధవ్ గారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, మల్లా రామచంద్ర గారి సూచనల మేరకు, వాళ్ళ అండదండలతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా ఉండాలి, అందరినీ డెవలప్ చేయాలి, 10 మందిని ఆర్థికంగా బలోపేతం చేయాలని అలా ఇచ్చిన అన్న ఇచ్చిన ఆదేశాల మేరకు, ఇచ్చిన మంచి సలహా మేరకు, 10 మంది కార్యకర్తలు బాగుంటే పార్టీ బాగుంటుందన్న సూచనల మేరకు ఈరోజు వేదాన్షి గ్రూప్స్ అనే హోటల్ ఒకటి ఏర్పాటు చేసి, ఈ హోటల్లోనే tea canteen, hotel, non veg, veg meals అన్ని రకాలైన వంటలు ఇచ్చి మంచి మంచి వంట మాస్టర్, క్వాలిటీ గల వంట మాస్టర్ని పిలిపించి మంచిగా టేస్ట్గా ఉండేటట్టుగా నాణ్యంగా తక్కువ రేట్లకి నాణ్యమైన ఫుడ్ అందించడానికి ముందుకొచ్చున్నాం. కాబట్టి ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఒక వేదాన్షి హోటల్ సంస్థని మీరందరూ ఆదరించాలని కోరుకుని, మా ఎవరైతే ఆశయంతో వచ్చి ముందుకు వచ్చామో వీళ్ళందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని ఆశీస్సులు, మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ, మమ్మల్ని ఆశీర్వదించి ఈ హోటల్ మంచి అభివృద్ధి జరిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంతో మేము కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తామని, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కాపాడుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ, మా యొక్క కార్యకర్తలు మనోధైర్యంగా ముందుకెళ్ళి అందరినీ ఆర్థికంగా ఎదిగే విధంగా చేస్తామని కోరుకుంటూ, అలాగే ఎక్కడైనా ఈ హోటల్ సర్వీస్లో రాను రాను రోజుల్లో కూడా మంచి మంచి వంటలు, అంటే వెరైటీ వెరైటీ వంటలు కూడా తక్కువ రేటుకి అందించేసి ఇవ్వాలని కోరుకుంటూ, అట్లాగే ఈ రోజు మినరల్ వాటర్ 20 లీటర్ల వాటర్ సప్లై చేయాలంటే 20 రూపాయలు పెట్టి క్యాన్ కొనుక్కుంటున్నారు. ఇక్కడికి వస్తే 5 రూపాయలకే వాటర్, ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోటి 5 రూపాయలకే వాటర్ ఇస్తున్నాం. కాయినేసి ఎవరైనా పట్టుకెళ్ళొచ్చు, ఎంతమంది అయినా సరే, ఎన్ని వందల మంది అయినా పట్టుకెళ్ళొచ్చు. అందరూ దీనికి మినరల్ వాటర్ తీసుకెళ్ళడానికి ఆహ్వానితులే, అందరూ కూడా తీసుకెళ్ళొచ్చు అని కోరుకుంటూ ఈ ఒక చక్కటి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి.